ఈరోజు మనం మాట్లాడబోయేది రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుటిన్ గారి భారత్ పర్యటన గురించి. ఇది సాధారణ పర్యటన కాదు. ఇది భారత్ రష్యా రక్షణ భాగస్వామ్యంలో ఒక కొత్త అధ్యాయం. మన రక్షణ వ్యవస్థలో ఏ మార్పులు రాబోతున్నాయి, ఏ క్షిపణులు, ఏ ఒప్పందాలు చర్చల్లో ఉన్నాయో ఇవన్నీ మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రష్యా అధ్యక్షుడు పుతిన్ గారు ఈసారి భారత్కి 2 రోజుల పర్యటనకు వచ్చారు. ఈ పర్యటనలో ప్రధానంగా రక్షణ రంగం, సైనిక సాంకేతిక సహకారం మరియు కొత్త ఒప్పందాలపై దృష్టి సారించబోతుంది. భారత్ రష్యా మధ్య అనుబంధం చాలా కాలంగా ఉంది. కానీ ఈసారి చర్చల్లో ఉన్న అంశాలు మరింత ఆధునిక వ్యూహాత్మక దిశలో సాగుతున్నాయి. భారత వాయుసేనకు ప్రధాన బలం Su30 MKI యుద్ధ విమానాలు. ప్రస్తుతం భారత్ వద్ద 272 ఈ తరహా విమానాలున్నాయి. వాటిలో సుమారుగా 100 విమానాలను రష్యా సహకారంతో రెండో దశ ఆధునీకరణ చేయాలని నిర్ణయించబడింది. అంటే కొత్త రాడార్లు, సెన్సార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ పరికరాలు మరియు అధునాతన ఆయుధ సమీకరణలతో వీటిని మరింత శక్తివంతం చేస్తారు. ఇది భారత వాయుసేనకు భవిష్యత్ యుద్ధాల్లో స్పష్టమైన ఆధిక్యతను అందిస్తుంది. మరో ప్రధాన చర్చాంశం R37 గగన క్షిపణులు. భారత్ 300 కంటే ఎక్కువ R37 క్షిపణులను రష్యా నుంచి పొందాలని నిర్ణయించుకుంది. ఈ క్షిపణులు 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు విమానాలను సునాయాసంగా దెబ్బతీయగలవు. ఈ టెక్నాలజీతో భారత్ వాయుసేనకు బియాండ్ విజువల్ రేంజ్ అంటే కంటికి కనిపించని దూరంలో ఉన్న లక్ష్యాలను కూడా హతమార్చే సామర్థ్యం లభిస్తుంది. ఇప్పటికే భారత్ వద్ద S400 రక్షణ వ్యవస్థ ఉంది. 5 స్క్వాడ్రన్లలో మూడిటిని భారత్ అందుకుంది. ఇంకా రెండిటి డెలివరీ మిగిలి ఉంది. ఈ పుతిన్ పర్యటనలో ఆ డెలివరీలను త్వరితగతిన పూర్తి చేయడం ప్రధాన అంశంగా ఉంది. అంతేకాదు, రష్యా యొక్క తాజా దీర్ఘశ్రేణి వ్యవస్థ S-500 గురించిన చర్చలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇది శత్రు క్షిపణులు, విమానాలు, శాటిలైట్లను కూడా అడ్డుకునే సామర్థ్యం కలిగిన అగ్రశ్రేణి టెక్నాలజీ. వేర్బా అనేది ఒక తక్కువ శ్రేణి గగన రక్షణ వ్యవస్థ. ఇది శత్రు హెలికాప్టర్లను, డ్రోన్లను లేదా తక్కువ ఎత్తులో వచ్చే దాడుల నుంచి రక్షించేందుకు ఉపయోగపడుతుంది. భూసేన మరియు వాయుసేన ఇది సమీప రక్షణ కవచంగా పనిచేస్తుంది. భారత్ రష్యా సహకారంలో మరో మైలురాయి బ్రహ్మో క్షిపణి. ఈసారి చర్చల్లో ఉన్నది దీని కొత్త వేరియంట్ BrahMos NG. ఇది తేలికపాటి మరియు వేగవంతమైన సూపర్సోనిక్ క్షిపణి. 400 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలోని లక్ష్యాలను తాకగల సామర్థ్యం దీనికి ఉంది. మరియు భవిష్యత్తులో దీని విస్తృత శ్రేణి వేరియంట్ 1000 కిలోమీటర్ల దూరం వరకు దాడి చేయగలదని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఫిలిప్పీన్స్కి బ్రహ్మోస్ ఎగుమతి చేయడం ద్వారా భారత్ అంతర్జాతీయ రక్షణ మార్కెట్లో విశ్వసనీయ భాగస్వామిగా ఎదుగుతోంది. ఈ మొత్తం సహకారం కేవలం ఆయుధాల మార్పిడి కాదు, ఇది సాంకేతిక సహ అభివృద్ధి, సంయుక్త ఉత్పత్తి, మేక్ ఇన్ ఇండియా వంటి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తుంది. రష్యాతో కలిసి భారత్ హైపర్సోనిక్ ఆయుధాలు, స్మార్ట్ రాడార్ సిస్టమ్స్ మరియు నూతన తరహా మిసైల్ టెక్నాలజీలపై కూడా పనిచేయబోతుంది. మొత్తానికి పుతిన్ పర్యటన భారత్ రక్షణ రంగానికి ఒక కొత్త దిశను చూపిస్తుంది. Su-30 upgrade నుండి BrahMos NG వరకు ఈ చర్చలు భారత్ సైనిక శక్తిని మరింత బలోపేతం చేస్తాయి. ఇది భారత్ స్వావలంబన వైపు తీసుకెళ్లే మరో ముందడుగు. మీరు ఈ వీడియోలోని సమాచారం ఆసక్తికరం అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.